World international yoga day అంతే కదా. యోగా అంటే మన అందరికీ అర్థమైంది ఏంటండి? ఇప్పుడు చేసాం కదా యోగాసనాలు. యోగా అనగానే యోగాసనాలు అని అనుకుంటాం. కానీ ప్రాపంచిక యోగంలో చాలా అర్థాలు ఉన్నాయండి. ప్రాపంచికంగా బాగా సంపదలు సంపాదిస్తూ కోట్లకి ఎదుగుతూ సంపాదించే వాళ్ళని, అబ్బా రామిరెడ్డికి రా యోగం పట్టింది, పట్టిందలా బంగారు అవుతుందిరా, ఏం యోగం రా ఆయనకి, ఏం యోగం రా అంటారు. అంతేనా? ఇది ప్రాపంచిక యోగం. మరి అసలైన అర్థం మర్చిపోయి వేరే అర్థంతో యోగం యోగం అనుకుంటున్నాం. యోగాలో ప్రాపంచికంగా ఏంటంటే వాళ్ళు ఉన్న పరిస్థితుల్లో యోగం అంటే లేని దానికోసం ఆరాటపడటం. ఏదైతే లేదో ఆ లేని దానికోసం తప్పించుకుంటూ లేని దాన్ని పొందుతూ ఉంటాం. యోగక్షేమం అంటారే, యోగక్షేమం. మా ఎల్ఐసిలో నేను 30 ఏళ్ల పాటు ఎల్ఐసి ఏజెంట్ చేసినప్పుడు యోగక్షేమ వహావ్యహం అని చెప్పి ఒక స్లోగన్ ఉండేది. అప్పుడు ఆ అర్థం వేరు. ఇప్పుడు ప్రాపంచికం ఏంటంటే యోగం అంటే లేని దానికోసం పరుగులు పెట్టి సంపాదించుకుంటాం. క్షేమం అంటే పొందిందా నిలుపుకోవటం విషయం క్షేమం. ఇవాళ ఉన్న ప్రాపంచిక యోగంలో దీని అర్థాలు ఇట్లా జరుగుతున్నాయి. కానీ అసలైన యోగం అనే పదానికి అర్థం ఏంటంటే మన ఆధ్యాత్మికవాదులు పెద్దలు చెప్పారు, యోగం అంటే కలయిక. ఈ కలయికను కూడా చాలా రకరకాలుగా చెప్తూ ఉన్నారు. కొంతమంది చెప్పేది ఏంటంటే కలయిక అంటే ఇప్పుడు నేను అంటే మనందరికీ తెలిసింది నా బాడీ, శరీరం. శరీరము మనస్సు ఈ రెండు మనకి ఈ రెండింటి ద్వారా నిత్యం పనిచేస్తుంటాం. శరీరము అంటే నాకు ఆత్మస్థితిలో నాకు శరీరం అనేది వాహనం, శరీరం ఉండాలి. అలాగే ఈ శరీరాన్ని నడిపే డ్రైవర్ లాంటి ఒక మనస్సు కూడా ఉండాలి. ఈ రెండు తప్పనిసరిగా అందరికీ ఉంటాయి. మరి చిత్రం ఏంటంటే శరీరం ఒకసారి కూర్చున్న మనసు ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటుంది. ఇప్పుడు క్లాసులో విద్యార్థులు పాఠాలు చెప్పుకుంటున్నప్పుడు, మాస్టర్ పాఠం చెప్తున్నప్పుడు బాడీ ఇక్కడే ఉంటుంది, కానీ వీడి ఆలోచనలు ఎక్కడో ఉంటాయి, మైండ్. అసలు విద్యార్థులే కాదు, మనకు మాత్రం రోజు ఇప్పుడు మాస్టర్లు వచ్చి రోజు క్లాసులు చెప్తున్నారు. మీ బాడీ రోజు ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల ఇక్కడ ఉంటుంది, కానీ మనసు ఎన్ని చోట్లకి ఎక్కడ పరుగులు తీస్తుందో మీ అందరికీ తెలిసిందే కదా.
శరీరం ఇక్కడుంది, మైండ్ ఎక్కడో ఉంటుంది. మరి ఏం చేయాలి మనం? శరీరం మనసు రెండు కలిపి ఉంచాలి, అప్పుడే నిజమైనటువంటి యోగం అని చెప్పి మరి కొంతమంది పెద్దలు కూడా చెప్పడం జరిగింది. అలాగే మరి యోగంలో కూడా ఇప్పుడు మనకి భగవద్గీతలో 3 యోగాలు చెప్పాడు. భక్తి యోగం, కర్మయోగం, జ్ఞానయోగం, 3 యోగాలు ఉన్నాయి. అంటే మనిషి ప్రతి ఒక్కడు కోరుకునేది పరిపూర్ణటువంటి ఆనంద స్థితిలో ఉండాలి నిరంతరం. లేదంటే నాకు ముక్తి కావాలి, మోక్షం కావాలి, ఏ చివరి జన్మ కావాలి అని ఏదో రకరకాల ఊహలతో ఉంటామంటారు. వాటన్నిటి కోసం రోజు నిత్య జీవితంలో ప్రయత్నిస్తూనే ఉంటాం. మరి దానికి కర్మయోగం, ముందు భక్తి యోగం. భక్తి యోగం అంటే పూజలు, ప్రార్థనలు, భజనలు, ఇంకా దానికి మరి యాగాలు, యజ్ఞాలు, రకరకాల పద్ధతులు చేస్తూ ఉంటాం. దానికి ఎంత ఖర్చు అవుతుందండి, ఎంత శ్రమ అవుతుంది? ఒక యజ్ఞం చేయాలన్నా, ఒక యాగం చేయాలన్నా, ఒక వ్రతం చేయాలన్నా ఊరికే మాటలతో అవ్వదు కదా. దానికి ముందుగానే ప్లానింగ్ వేసుకోవటం, మరి బంధువులందరినీ మిత్రులందరినీ పిలుచుకోవటం, వాళ్ళందరికీ ఏర్పాటు చేయటం, ఉండటానికి మరి బ్రాహ్మణుడు వ్యవహార యోగాలు చాలా ఉంటాయి. చాలా ఖర్చుతో కూడిన పని, శ్రమతో కూడిన పని. అలాగే కర్మయోగం అంటే సత్కర్మల ద్వారా కూడా మనం మోక్షాన్ని సిద్ధించుకోవచ్చు అని చెప్పి చెప్తూ ఉంటారు. సత్కర్మలు అంటే మంచి మంచి భావనతో కర్మలు, ప్రేమతో, దయతో, కరుణతో ఇతరులకి సహాయ సహకారాలు చేస్తూ, సేవ చేస్తూ, రకరకాల సేవలో పాల్గొంటూ చేస్తూ ఉంటూ ఉంటాం. అది కర్మయోగం. కానీ జ్ఞానయోగం మూడోది ఉంది. జ్ఞానయోగం అదే ధ్యానయోగం కూడా. ధ్యానం ఉంటేనే జ్ఞానం వస్తుంది, అంతే కదా. అందుకే అంటారు, చెట్టును వదిలి కొమ్మ ఉండలేదు, కొమ్మని వదిలి ఆకు ఉండలేదు, నీటిని వదిలి చేప ఉండలేదు, తల్లిని వదిలి బిడ్డ ఉండలేదు, ధ్యానాన్ని వదిలి జ్ఞానం ఉండలేదు. అవునా? ధ్యానం చేస్తేనే జ్ఞానం. జ్ఞానయోగం అని చెప్పి మరి గీతలో మహానుభావులు చెప్పారు. దాన్ని పత్రిజీ మార్చి ఆ జ్ఞానయోగాన్ని ధ్యానయోగంగా మార్చాడు. ధ్యానయోగం. బాబు నీకు ఎన్ని యోగాలుండా, ఎన్ని బాడీలు ఎక్సర్సైజులు ఎన్ని చేసినా శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తామేమో కానీ మనసుకు కూడా ఆరోగ్యం కావాలి.
మనసుకు కావాల్సిన ఆరోగ్యం కావాలంటే ఖచ్చితంగా అది ధ్యానం, ధ్యాన యోగం కావాలి నీకు అన్నాడు. ఇప్పుడు మనందరం కూడా యోగా యోగా అనుకుంటూ ఇవాళ ఉదయం కూడా చూసాం, ఇప్పుడు మనం చూసాం, ఇందాక మోదీ గారు ఉదయం నుంచి కూడా చూసాం కూడా, యోగాసనాలకే ప్రాముఖ్యత ఇచ్చారు. ధ్యానం అనేది లాస్ట్లో ఏదో ఒక నిమిషం, 2 నిమిషాలు, 5 నిమిషాలు టైం లేదు కాబట్టి చేయించారు. సో ప్రతిసారి కూడా అంతే, ప్రతి యోగా క్లాసులో కూడా బాడీకి అంటే శరీరానికి ఎక్కువ ప్రాముఖ్యతనిచ్చి ఈ మానసికమైనటువంటి ఈ సమస్థితి కోసం చాలా తక్కువ సమయాన్ని కేటాయిస్తున్నారు. పత్రిజీ దాన్ని రివర్స్ చేసి ధ్యాన యోగం అనేది చాలా అత్యంత ముఖ్యమైనది. దీనికి ఎలాంటి శ్రమ లేదు. ఇప్పుడు మిగతా భక్తి యోగాలు, కర్మయోగాల కంటే చాలా శ్రమతో కూడినవి, సమయంతో కూడినవి, ఖర్చుతో కూడినవి ఉంటాయి కదా. ధ్యాన యోగానికి ఏమైనా ఖర్చు ఉందా? ఏం చేయాలంటే ధ్యానానికి ఏమైనా ఖర్చు పెడతారు మీరు? డబ్బు ఖర్చుతో పని లేదు, టైంతో పని లేదు, ఏ ఖర్చు లేదు. చాలా ప్రశాంతంగా హాయిగా కూర్చొని చేసుకోవచ్చు ధ్యానం. ఇప్పుడు ప్రతి మనిషి కోరుకునేది ఆనందమే. ఆనందానికి మరి ఆనందంగా ఉండాలంటే శారీరకమైనటువంటి ఆరోగ్యం ఉండాలి. శరీరానికి అనారోగ్యాలు వచ్చి జబ్బులు రోగాలు వచ్చినప్పుడు ఆనందంగా ఉండలేరు కదా. మరి శారీరకమైనటువంటి ఆరోగ్యం కోసంగా మనకి ఎక్సర్సైజులు, మంచి ఆహారం కావాలి. సాత్వికమైన ఆహారం తీసుకుంటే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. అదే ఇష్టం వచ్చినట్టు ఈ పిజ్జాలు, బర్గర్లు, ఈ రకరకాల ఫుడ్లు వేసి పడేసి మనకి ఆ శరీరానికి పనికిరానటువంటి ఆహారం తీసుకొచ్చి లోపల పడేస్తే ఏమవుద్ది? శరీరంలో అనేక రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి. దానివల్ల అనేక రకాల బాధలు పడుతుంటాం. అలాగే మనసు కూడా ఒక ఆహారం కావాలండి. మనసు కూడా ఆహారం కావాలి. శరీరానికి అట్లాంటి ఆహారం ఇస్తే ఎంతటి ఆరోగ్యంగా ఉంటుందో మనసు కూడా ఆహారం కావాలి. ఏమిటా మనసుకున్న ఆహారం? మాటలు, ఆలోచనలు, చేష్టలు, ఇవన్నీ కూడా మనసుకు ఆహారం. అంటే ఎలాంటి స్థితిలో ఎలా వ్యవహరించాలో జ్ఞానపరంగా ఎదిగి తెలుసుకోవడం కోసంగా అది మనసు చేసే పని. సో ఆ మనసుకి కూడా మంచి ఆహారం ఉండాలి. ఆ మనసు కూడా మంచి ఆహారం ఉన్నప్పుడే మనం కోరుకున్నటువంటి నిరంతరమైనటువంటి ఆనందాన్ని కూడా పొందుతూ ఉంటాం. కాబట్టి పత్రిజీ అన్నిటికన్నా అతి ముఖ్యమైనది ఈ ధ్యాన యోగం అని చెప్పి ఆ ధ్యానాన్ని ప్రపంచానికి అందించాలనే ఉద్దేశంతో ఆయన మరి ఒక ఉద్యమాన్ని ప్రారంభించాడు.
దాన్ని అంచెలంచెలంచెలంచెలుగా ఎదుగుతూ, మరి ధ్యానం అంటే సహజ మందికి చాలామందికి ధ్యానం గురించి అంతమంది తెలిసినా కూడా ఇది మన వల్ల అయ్యేది కాదులే, ఇప్పుడు సమయం కాదు, ధ్యానం కుదరటం లేదు, అయినా ధ్యానం అంటే ఎట్లా కుదురుతుంది, ఈ ప్రాపంచికంగా ఇన్ని భోగాలు మరి ఇన్ని సమస్యలతో కొట్టుమిట్టాడుతూ మనకి అనేక రకాల బాధ్యతలు ఉన్నాయి, పిల్లల చదువులు, పెళ్ళిళ్ళు, వ్యవహారాలు, వ్యాపార ఒత్తిళ్ళతోటి ఈ రకంగా ఉంటే ధ్యానం అటు కుదురుద్ది అని అనుకొని దాన్ని పక్కన పడేస్తూ ఉంటారు. అసలు ఇంకా ఏమంటారు, ఇప్పుడు కాదు కానీ ధ్యానం ఒక 70-80 ఏళ్ళు వచ్చినాక అన్ని బాధ్యతలు తీరినాక అప్పుడు కృష్ణారామ అంటూ భజన చేసుకుంటే అప్పుడు ధ్యానం చేసుకుందాంలే అంటారు. అసలు అప్పుడు ఎందుకంటే ధ్యానం? 70-80 ఏళ్ళు కృష్ణారామ అనుకునే టైంలో ధ్యానం అవసరమా? ఇప్పుడు సముద్రంలో మునిగేవాడికి ఒడ్డుని ఏ రకంగా చేద్దామనే ఉద్దేశంతో ఉన్నప్పుడు దాన్ని ఎలా సమస్య పూర్తి చేయాలి? కానీ అంత ఒడ్డుండాడికి ఈతని గురించి అవసరమా? నీళ్ళలో మునిగిపోయేవాడికి ఈతని గురించి తెలుసుకోవాలి. అట్లాగే సమస్యలతో కొట్టుముట్టేవాడికి మరి ఆ సమస్యలను ఎలా అధిగమించాలో తెలియజెప్పాలంటే దానికి ఏకైక మార్గం ఒక ధ్యానమేనండి. ధ్యానం చాలామందికి మనందరికీ ఏంటంటే ధ్యానం అంటే ఏదో ప్రశాంతత కలగజేస్తుందిలే అంటాం. ధ్యానం వల్ల ప్రశాంతత రావచ్చు, కానీ అంతటితో కాగదండి. ధ్యానం వలన ఆరోగ్యం వస్తుంది, ప్రశాంతత లభిస్తుంది, మనసు ఆహ్లాదంగానే ఉంటుంది. అలాగే అనేక సమస్యలతో సతమతమై కొట్టుతున్నటువంటి సందర్భంలో వాటి నుంచి ఎలా బయటపడాలో మంచి అద్భుతమైనటువంటి ఒక చక్కటి నిర్ణయం తీసుకోవడానికి ఆ ధ్యానం ఉపయోగపడుతుంది. అంటే సకల సమస్యలకు పరిష్కారం ఒక ధ్యానమే అనేటువంటి సత్యాన్ని మనం తెలుసుకోవాలి. అలాగే మనకి పతంజలి మహాచార్య చెప్పాడు యోగం గురించి. ఏం చెప్పాడు? ఇందాక కూడా చెప్పారు కదా, ధ్యాన చిత్తవృత్తి నిరోధ. ధ్యానం అంటే ఏంటంటే యోగం. యోగం అంటే యోగ చిత్తవృత్తి నిరోధ. సారీ, అంటే అందరం అనుకుంటాం యోగం కావాలంటే చిత్తవృత్తులు నిరోధించమన్నాడు మహానుభావుడు. చిత్తవృత్తులు అంటే అవి పెద్దగా మనకేమి ఇంటాం కానీ పేరింటాం కానీ దాని గురించి అనుభవం లేదు. అసలు చిత్తం ఉందండి మన దగ్గర? ఉందా? చిత్తం అంటే ఏందో అనుకుంటారు. మరి మనసు ఉందా చెప్పండి? ఆ మనసే చిత్తం.
అంటే సందర్భాన్ని బట్టి సమయాన్ని బట్టి మారిపోతూ ఉంటుంది. ఇప్పుడు నేను నా భార్య దగ్గరికి వెళ్ళి ఈయన ఎవరండి అంటే ఏం చెప్పుద్ది? నా భర్త అంటది. నా కొడుకు దగ్గరికి వెళ్ళి ఈయన ఎవరంటే నా తండ్రి అంటారు. నా చెల్లి దగ్గరికి వెళ్ళి ఈయన ఎవరంటే నా మా అన్నయ్య అంటారు. నేనే సందర్భానుసారంగా మారిపోతుందా? అట్లాగే మనసు కూడా సందర్భానుసారంగా మారిపోతూ ఉంటుంది. చిత్తం. మరి చిత్తంలో వృత్తులు నిరోధించమన్నాడు ఆయన. చిత్తంలో వృత్తులు ఏముంటాయి? అసలు చిత్తం అంటే మన మనసు అనుకుందాం. మనసుకు వృత్తులు ఏముంటాయండి? మనసు ఏం ఆలోచిస్తుంది? మనస్సు ఏదైనా సరే రెండే రెండు ఉంటుందండి. రెండే కోరుకునేది. ఒకటి కావాలి, రెండు వద్దు. ఇంతకన్నా ఇంకేమైనా ఉంటాయా? ఏదైతే లేదో దాన్ని కావాలి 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 అని కోరుకుంటూ ఉంటాం. సరే, కావాలని వచ్చింది అనుకున్న తర్వాత ఏదైతే వద్దు అనుకుంటావో అది వద్దు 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 అనుకుంటావు. పేదరికం వద్దు, అనారోగ్యం వద్దు, మరి కష్టాలొద్దు, దుఃఖాలొద్దు, బాధలొద్దు, ఇవన్నీ వద్దు వద్దు. కావాల్సింది సుఖాలు కావాలి, సంతోషాలు కావాలి, ఆనందాలు కావాలి, సంపదలు కావాలి, ఆరోగ్యం కావాలి, ఇవన్నీ కావాలి. కావాలి వద్దు, రెండే వృత్తులు. ఈ రెండు వృత్తులు నిరోధించినప్పుడే నీకు అసలైనటువంటి యోగం కలుగుతుంది ఆయన అన్నాడు. మరి రెండు వృత్తులను ఎలా నిరోధించాలి? ఇప్పుడు చాలామంది అనుకుంటారు కావాలి కావాలనుకున్నప్పుడు కావాల్సింది వచ్చినప్పుడు సంతోషిస్తాం, ఆనందిస్తాం, అవునే కదా? ఒక రకంగా కావాలింది కోరుకున్నప్పుడు అది లభించినప్పుడు దానికి కూడా దుఃఖం కూడా దారితీస్తుందండి. ఏదైతే లేదనుకుంటావో లేని దాన్ని పొందిన తర్వాత అది శాశ్వతంగా ఏది ఉండదు కదా. మళ్ళీ పోయింది అనుకో, అయ్యో పోయింది పోయింది పోయింది. పాపం ఒక రిక్షా కార్మికుడు రోజు రిక్షా దొక్కుని హాయిగా 9 గంటల వరకు చదువుకొని అందలాడే ఏ 10 గంటలకు 9:30కు పడుకుంటున్నాడు, హాయిగా నిద్రపడుతుంది. భార్యా బిడ్డలు ఏదో సంపాదించిన దాంతో చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటున్నారు. వాడు రోజు బలవంతంగా ఒక లాటరీ టికెట్ అంటగట్టాడు పక్కాడు. నాకు వద్దు బాబు అన్నాడు, బలవంతంగా అంటగట్టాడు. వీడి కర్మగాలి ఆ లాటరీకి ₹1 కోటి ఇచ్చిందండి. ఇంకా నిద్రపోతాడా? సంపద కావాలి, సొమ్ము కావాలి, డబ్బులు కావాలని రోజు రిక్షా రెక్కల శ్రమతో చేస్తున్నాడు. ఊహించిన సొమ్ము వచ్చింది ₹1 కోటి. అసలు ఎక్కడ ఊహల్లో కూడా ఉండదు. అట్లాంటి ₹1 కోటి లాటరీ వచ్చినప్పుడు ఇంకంతే, రోజు 9:30 10 గంటలు నిద్రపోయేవాళ్ళు తెల్లవార్లు నిద్ర ఉండదు పాపం వాళ్ళకి. ఇక భార్యాభర్తలు కూర్చుంటారు, కూర్చొని లెక్కలేస్తారు, ఈ ₹1 కోటి ఏం చేయాలి, ఎక్కడ దాయాలి, ఏం కొనాలి, ఇల్లు కొనాలా, వడ్రాణం కొనాలా, ఏ రకరకాలు చెబుతూ ఉంటారు.
సార్ అంతా తీసుకొచ్చి డబ్బు పెట్టిన తెల్లారి ఆ బీరువాలో పెట్టి వీళ్ళు నిద్రపోయారనుకోండి, ఈ సంగతి తెలిసిన తర్వాత వాడు వచ్చి కన్నా వేసి దొంగ కన్నా వేసి అది పట్టుకుపోతే, అయ్యో నా డబ్బు పోయింది, నా డబ్బు పోయింది, నా డబ్బు పోయింది, నా డబ్బు నిన్నటిదాకా రాలా, ఎవరు దీన్ని సంపాదించింది కాదు, వచ్చింది వచ్చింది నాదే అనుకుంటున్నాం, మరి పోయినప్పుడు ఏడుస్తున్నాం. సో కాబట్టి కోరుకున్నది లభించినప్పుడే ఆనందం అనుకుంటున్నాం, కానీ కోరుకున్నది లభించినప్పుడు ఆనందంతో పాటు దుఃఖం కూడా ఉంటుంది. ఈ వృత్తులు, రెండు వృత్తులు రావాలి కావాలి వద్దు వద్దు అనుకునే వృత్తులు నిరోధించితే అప్పుడు నీకు అసలైన యోగం కలుగుద్ది అన్నాడు. మరి ఈ రెండు వృత్తులు నిరోధించాలంటే ఈ కావాలి వద్దు అనేటువంటి ఆ రెండు స్థితులు మానుకొని ఒకే ఒక్క స్థితిలో ఒక నిశ్చల నిర్మల శూన్యస్థితిలో ఉండాలి. ఏమిటంటే అది ఎలాంటి కోరికలు లేని, ఎలాంటి ఆశలు లేని, ఎలాంటి బంధాలు లేనటువంటి ఒక నిశ్చల స్థితి ఉండాలి. అదే నిజమైనటువంటి యోగం. ఆ యోగ స్థితిలోనే నువ్వు పరిపూర్ణమైనటువంటి ఆనందం పొందుతావు. ఆ యోగ స్థితి ఏదంటే అదే ఒకటి ధ్యానం. ధ్యానంలో ఏమైనా కోరికలు ఉన్నాయా? ధ్యానంలో ఆశలు ఉన్నాయా? ధ్యానంలో ఆలోచనలు ఉన్నాయా? ఏమీ లేవు. నాకు వద్దు అనేది లేదు, కావాలనేది లేదు, రావాలనేది లేదు, ఏమీ లేవు. ఎలాంటి కోరికలు ఆలోచనలు లేనటువంటి ఒక నిశ్చల నిర్మల శూన్యస్థితే అదే ధ్యానం. మరి అందుకే పతంజలి మహాశయుడు చిత్త యోగం అంటే చిత్తవృత్తి నిరోధ అంటే ఆ చిత్తంలో ఉన్నటువంటి కావాలి వద్దు అనేటువంటి రెండు కోరికలు నిరోధించి ఒక నిశ్చల నిర్మల శూన్యస్థితిలో ఉన్నప్పుడు నీకు అసలైన యోగం నాయన, నువ్వు పరిపూర్ణమైనటువంటి ఆనందం పొందుతావని చెప్పి చెప్పడం జరిగింది. సో కాబట్టి మనందరం కూడా మిత్రులారా, మరి యోగం అంటే ఎంతసేపు ఆసనాలకే పరిమితం కాదు. శరీరానికి ఆరోగ్యం మంచిదే, శారీరక ఆరోగ్యం మానసిక ఆరోగ్యం కూడా ఉండాలి. అందుకే సంపూర్ణ ఆరోగ్యం అంటారు. ఈ సంపూర్ణ ఆరోగ్యం ఉన్నప్పుడు మనిషి కోరుకున్నటువంటి ఆనందం పొందుతూ ఉంటాడు. సో నాకు ఇప్పుడు 74 ఏళ్ల వయసు. చాలామంది అంటారు, సార్ ఇంత ఎనర్జెటిక్గా, ఇంత ఉత్సాహంగా, ఇంత శక్తివంతంగా ఎలా ఉంటున్నారు, ఎలా ఉంటున్నారని. నేను రెండు సూత్రాలు పాటిస్తానండి. సహజంగా ఏదైనా వ్యాపారాలు చేసినప్పుడు దుడుకులు వస్తూ ఉంటాయి, సమస్యలు వస్తూ ఉంటాయి. సపోజ్ 10 లక్షల రూపాయలు లాస్ అయింది, జరిగింది నాకు కూడా, నేను నష్టపోయా. 10 లక్షల రూపాయలు లాస్ అయిన సందర్భంలో కూడా నేను ఒకటే ఆలోచించుకుంటా, 10 లక్షలు పోని దాని గురించి బాధ అవసరంలా. ఎందుకంటే నా అసలు ఆస్తి ఎంత, నా తల్లిదండ్రులు నాకు ఇచ్చింది ఎంత. నాకు వాస్తవంగా ఆ రోజు నా తల్లిదండ్రులు నాకు ఇచ్చింది 7,500 రూపాయలు. అది నా సొమ్ము, అదే నా సొమ్ము. మిగిలింది వచ్చింది, అందరూ వచ్చింది. వచ్చిన దాంట్లో కొంత పోయింది, కొంత పోయిన దానికి బాధపడాలా, ఏడవాలనా? ఎందుకు? చాలామంది అంటారు, అబ్బో రామిరెడ్డి ఎంత కష్టపడ్డాడండి, ఎంత కష్టపడి సంపాదించాడండి అంటాడు. అసలు కష్టమైన పదానికి నాకు అర్థం తెలియదు. నా పని నేను రోజు రెగ్యులర్ చేసుకుంటూ పోతున్నాను తప్పితే కష్టం అంటూ అసలు నేను ఎప్పుడు పడలేదండి. నిజంగా కష్టం చేసేవాళ్ళకి వస్తుందండి. రోజు రిక్షా కార్మికుడు 12 గంటల నుంచి 14 గంటలు పనిచేస్తున్నాడు, కష్టపడుతున్నాడే. ఒక వ్యాపారస్తుడు ఊరిక ఊరిక మూటేసి కూర్చొని చెప్పాడు, వీడికేమో లక్షలు వస్తాయి, ఆడికేమో వేలు కూడా వందలు కూడా రావట్లా. సో కష్టానికి ఈ లాభానికి సంబంధం లేదండి. కష్టపడితే వచ్చింది, కష్టపడి సంపాదించాడంటారు. ఇవన్నీ బోగస్ మాటలు. మనం ఏ పని అయితే చేస్తామో ఆ పనికి తగిన విధంగా ఆ నేచర్, ఆ సృష్టి, ఆ భగవంతుడు, ఆ ప్రకృతో ఏదో ఇస్తూ ఉంటుంది. నువ్వు ఎలాంటి పని చేస్తావో అలాంటి స్థితికి తగ్గట్టుగా ఇస్తూ ఉంటుంది. ఆ ఇస్తున్న దాంట్లో, వచ్చిన దాంట్లో ఏదో కొంత ఇవ్వాలి. నువ్వు ఇవ్వనని భీష్మించి కూర్చుంటే అది పోవాల్సిన పద్ధతులు ఇంకో కోణంలో పోతానే ఉంటుంది. అందుకని ఇస్తుంటేనే వస్తుంటుంది అనే పదాన్ని తగ్గట్టుగా మనం ఏదైతే ఆ వచ్చిన దాంట్లో కూడా కొంత ఇస్తుంటేనే అది నిలకడగా నిలబడిపోతుంది. ఇప్పుడు రాశి ఉందండి, ఒక రాశి ఉన్నప్పుడు ఆ రాశి ఒక 10 బస్తాలు పోసామనుకోండి, రాశిలో పోసుకుంటా పోతే ధాన్యం పోసుకుంటా పోతే పై దాకా వస్తుంది. ఇక 11వ బస్తా పైన రాశి మీద పోతే ఉంటే పైన కిందకి జారిపోతానే ఉంటుంది కదా. సో అట్లాగే నీ స్థాయికి తగినట్టుగా ఏదో ఆ విశ్వం నీకు ఏదో కొంత ఇస్తున్నప్పుడు, ఇచ్చిన దాంట్లో కూడా విశ్వానికి కొంత ఇచ్చినప్పుడు అది ఖచ్చితంగా దాన్ని ఇంకో రూపేణ మనకు ఉపయోగపడుతున్న ఉద్దేశంతో నేను ఎప్పుడు కూడా ఏనాడు కూడా అదే పద్ధతిలోనే ఈ ధ్యానాశ్రమాన్ని నిర్మించడం జరిగింది. అలాగే ఎప్పుడు ఏనాడు ఏదైనా నష్టం వచ్చినా నాది నాకుంది, వచ్చిన దాంట్లో కొంత పోయింది, దానికి నాకు బాధ ఏంటి అనే పద్ధతిలో ఆలోచనను బట్టి నాకు ఎప్పుడు దుఃఖం కానీ బాధ కానీ ఇబ్బంది కానీ నడుస్తుంది. అలాగే ఆరోగ్యం, ధ్యానం తెలిసింది. తర్వాత చూసారు ఇందాక యోగాసనాలు అనేది రోజు నా దినచర్య 4 గంటల 50 నిమిషాలు కదా, నా 4:30కి ఎర్లీ మార్నింగ్ 4:30కి లెగిస్తాను. అక్కడి నుంచి ఒక హాఫ్ అన్ అవర్ ప్రాణాయామం, ఒక హాఫ్ అన్ అవర్ యోగాసనాలు, తర్వాత ఒక 45 నిమిషాలు చెప్పు ధ్యానం. ఆ తర్వాత ఏం చేస్తాను, ఇక స్విమ్మింగ్కి వెళ్ళిపోతాం.
కృష్ణానదిలో స్విమ్మింగ్కి వెళ్ళిన తర్వాత అక్కడ గంట సేపు స్విమ్మింగ్ చేస్తాను. గంట సేపు స్విమ్మింగ్లో కూడా ధ్యానం ఏనండి. ఎలా స్విమ్మింగ్లో ధ్యానం ఏంటని అనుకుంటారు అందరూ కూడా. అందరూ చాలామంది అంటారు, మీరు రోజు ఎన్ని గంటలు ధ్యానం చేస్తారండి అని. నిజం చెప్పమంటావా అబద్ధం చెప్పమంటావా అంటారు. నిజమే చెప్పండి సార్ అంటారు. నిజం చెప్పాలంటే అసలు నేను ధ్యానం చేయనమ్మా అంట. అదేంటి సార్ మరీ అబద్ధం చెప్తున్నారు మీరు, మీరు ధ్యానాన్ని గురించి చెప్తే ధ్యానం చేయనంటారు ఏంటంటాడు. నిజమేనమ్మా, ధ్యానం అంటే ఏదో చపాతీలు తయారు చేసిన చేసేది కాదు, అట్లు చపాతీలు ఇడ్లు చేసేది కాదు. కన్ను మూసినా కన్ను తెరిచినా నిరంతరం ధ్యాన స్థితిలో ఉండటమే. మనం ఏ పని అయితే చేస్తామో ఆ పనిలో ఏకాగ్రతగా దాని మీద ఉంటే ధ్యానం అని చెప్పుకుంటాను. ఇప్పుడు స్విమ్మింగ్లో కూడా నేను కాళ్ళు చేతులు ఆడిస్తూనే ఉంటాను, మునిగిపోతూనే ఉంటాను. మైండ్ ఎంటీ మైండ్తో వెళ్ళిపోతా గంట సేపు ఆ చివరి దాకా వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తా, అది కూడా ధ్యానమేగా. సో అందుకని అలాంటి స్థితిలోనే మరి ఇవాళ ఇంత వయసులో కూడా ఇంత పరిపూర్ణంగా ఆరోగ్యం, ఇందాక నేను అన్నట్టు ఈ సృష్టిలో ఎవరుండారో నాకు తెలియదు, కానీ నా వరకు నేను world happiest and youngest man I'm the <laughs> చెప్పి అనుకుంటున్నాను. భావన, మన భావన ఎలా ఉంటుందో అక్కడ ఆలోచన కూడా అలాగే ఉంటాయి. సో కాబట్టి ఇలాంటి అద్భుతమైనటువంటి ఆ యోగ స్థితిని కలగజేసినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి మరొక్కసారి ఈ సందర్భంగా హృదయపూర్వకంగా నాకు ధన్యవాదాలు.